యానాంలో క్రీడాభివృద్ధికి అటు ప్రభుత్వ పరంగాను ఇటు వ్యక్తిగతంగాను పూర్తి సహకారం ఉంటుందని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao అన్నారు. యానాం స్విమ్మింగ్ను విద్యార్థులు అందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. మరొక నాలుగు నెలల్లో స్విమ్మింగ్ పూల్కు అదనపు సౌకర్యాలు ఏర్పాటు చేయనున్నారన్నారు. యానం స్థానిక జీఎంసీ బాలయోగి క్రీడా మైదానంలోని sports authority of India Yanam శాఖ ఆధ్వర్యంలో స్విమ్మింగ్ పోటీలు నిర్వహించారు. అండర్ ట్వెల్వ్, ఫోర్టీన్, సెవెంటీన్ విభాగాల్లో బాలబాలికలకు ఈ పోటీలు ప్రతిభ సాధించిన విద్యార్థులకు ఢిల్లీ ప్రతినిధి Malladi Krishna Rao బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో centre incharge Uday Kumar, coach Raviteja, Rajak తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. పిల్లలకి ప్రత్యేకమైన దీవెనలు. లాస్ట్ ఫోర్ దగ్గర దగ్గరగా నాలుగు నెలల నుంచి ఈ స్విమ్మింగ్ పూల్ని ఇంకా అన్ని రకాల ఎటువంటి చిన్న ఇబ్బంది లేకుండా చేయాలనే ఉద్దేశంతో స్టాప్ చేయడం జరిగింది. దానికి శాంక్షన్స్ అన్నీ కూడా తీసుకొచ్చినా కానీ బెంగళూరు నుంచి టీం వచ్చి అన్నీ చేసినప్పటికీ కొంత లేట్ అయింది. దాంతో డైలీ ప్రాక్టీస్ చేయడానికి పిల్లలందరూ కూడా సఫర్ అవుతున్నారనే ఉద్దేశంతో తీసేసిన వాటర్ని మళ్ళా పెట్టి ఏదో కొంత కొద్ది వరకు మాత్రమే దాన్ని ట్రీట్మెంట్ చేసి టెంపరీగా చేస్తూ ఉన్నాం. ఇక్కడున్న ఇన్ఛార్జ్ కూడా లాస్ట్ టూ డేస్ కూడా నాతోటి ఈ విషయాలు చెప్తే నేను అడ్మినిస్ట్రేటర్ ఆఫీస్లో పీడబ్ల్యూ డిపార్ట్మెంట్ అంతా కూడా పెట్టి మాట్లాడడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఏప్రిల్ ఫిఫ్టీన్త్ ట్వంటీ ఎయిత్ కల్లా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దగ్గర దగ్గరగా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఖర్చు పెట్టి దానికి ట్రీట్మెంట్ చేసే మిషనరీ కానీ ఇవన్నీ చేయడం, అలాగే నెక్స్ట్ ఇయర్ అనగా ఏప్రిల్ తర్వాత మే జూన్ నెలలో దగ్గర దగ్గరగా ఒక డెబ్బై డెబ్బై ఐదు లక్షలు ఖర్చు పెట్టి స్విమ్మింగ్ పూల్ సంబంధించి అక్కడ డ్రెస్ చేంజెస్ రూమ్స్ కానీ, టాయిలెట్స్, అలాగే పేరెంట్స్ కూర్చునే గ్యాలరీ ఇవన్నీ కూడా త్వరలోనే పనులు మొదలు పెట్టేలాగా దానికి సంబంధించిన శాంక్షన్స్ అన్నీ కూడా తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. స్విమ్మింగ్ అనేది స్విమ్మింగ్ అనేది నేను ఒరిజినల్గా నా చిన్నతనంలో అయితే దగ్గర దగ్గర వన్ కిలోమీటర్ ఒక కిలోమీటరు గోదావరిలో ఈదేవాడు. దర్యాప్తిప్ప నేను చదువుతున్న ఐదో తరగతి. ఈ గోదావరి ఇప్పుడు వెడల్పు యానం గోదావరి కిలోమీటర్ ఉండేది.
దరియాల తిప్ప ఇప్పుడున్న రోడ్డు ఎన్ని ఉన్నాయంటే ఇంకొక దగ్గర దగ్గరగా హాఫ్ కిలోమీటర్ దాటి అక్కడ వరకు అక్కడే ఉండేది గోదావరి, ఎంత పొలాలు ఉండేది. మేము చదువుతున్న పిల్లల టైంలో కూడా విలేజెస్ నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి రోజు అక్కడ ఉండే ఆవులు గేదెలు ఆ మధ్యలో ఉన్న లంకలోకి వెళ్ళి మళ్ళీ సాయంత్రం వచ్చేమాట. కొంతమంది ఈత రాని వాళ్ళు ఉంటే దాన్ని తోక పట్టుకుని వెళ్ళేవారు. మేము కొంతమంది కుర్రోళ్ళు అయితే ఈ పక్క నుంచి ఆ పక్కకి వెళ్ళిపోయి రెండు కిలోమీటర్లు ఈదుకుని వచ్చేసేవాళ్ళు. Two kilometres two kilometres only fifty metres, hundred metres, అటువంటి టూ కిలోమీటర్స్. అందుకే నాకు అరవై రెండు వస్తుంది, ఇలా ఉన్నాను. ఓకే, దాని తర్వాత మేము వదిలేసాం. నేను రీసెంట్గా నాకు ఒక లాస్ట్ వన్ మంత్ నుంచి బ్యాక్ పెయిన్ వస్తుంది, పెయిన్గా ఉంటుంది. ఓ చాలా రోజు వెయ్యి కిలోమీటర్లు పదిహేను వందల కిలోమీటర్లు వెళ్ళిపోతుంటాను నేను ప్రయాణం. సడన్గా పెయిన్ వస్తే డాక్టర్ అడ్వైజ్ ఏం చెప్పారంటే మళ్ళీ స్విమ్మింగ్కి వెళ్ళాలి అని అన్నారు. లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుంచి daily morning and evening swimming చేస్తున్నాను నేను. వైజాగ్ నోవోటల్లో చేస్తున్నాను, కేరళలో ఒక ఫైవ్ డేస్ అక్కడ చేసి వచ్చాను. చేసి వస్తే నా వెయిట్ లాస్ లాస్ట్ ఫిఫ్టీన్ డేస్లో టూ అండ్ హాఫ్ కిలో తగ్గింది. నాకు మళ్ళా బ్యాక్ పెయిన్ తగ్గి స్విమ్మింగ్ చేయడం వల్ల నేను ఎక్సర్సైజ్ చేసినా ఏ చేసినా ఎక్సర్సైజ్ చేస్తుంటాను, వాక్ చేస్తుంటాను, గేమ్ ఆడుతుంటాను, అన్నీ ఆడుతుంటాను. కానీ ఈ అన్నిటి కంటే కూడా నాకు వచ్చిన బ్యాక్ పెయిన్ కూడా డాక్టర్ దగ్గర నుంచి వేరే ఇంకొకటి ట్రీట్మెంట్ కాకుండా ఓన్లీ స్విమ్మింగ్ చేయడం వల్ల నాకు తగ్గిపోయింది. లాస్ట్ టూ డేస్ నుంచి మళ్ళీ నేను గేమ్ ఆడుతున్నాను గేమ్ ఆడుతున్నాను అంటే స్విమ్మింగ్లో అంత ఉంది. స్విమ్మింగ్లో మనం మొదలుపెట్టింది ఏదో ఇప్పుడు పిల్లలకి మెడల్స్ కోసమనే కాదు, ఆరోగ్యరీత్యా కానీ స్విమ్మింగ్ చేయడానికి చాలా మనకి ఈజీయే. మిగతా చోట్లయితే ఒక నెలకి స్విమ్మింగ్ చేయడానికి నోవోటల్లో నెలకి పదిహేను వేలు కట్టాలి, ఫిఫ్టీన్ థౌజండ్. మిగతా చోట అయితే ఫైవ్ థౌజండ్ ఉంటారు ఫైవ్ థౌజండ్ ఉంటారు. యానంలో పిల్లలకు కానీ ఏది కూడా ఎక్కడ ఛార్జ్ లేకుండానే చెయ్యాలి. మన పిల్లలు సమ్మర్ టైంలో ఇప్పుడు మళ్ళీ స్కూల్స్ అండ్ కాలేజ్ సెలవులు ఇచ్చినప్పుడు మీరు ఎప్పుడు కూడా మీరు స్విమ్మింగ్ నేర్చుకున్నారు కాబట్టి మిమ్మల్ని గోదావరిలో పడేసినా లేచి వచ్చేస్తారు మీరు. కానీ మిగతా వాళ్ళకి చెరువుల్లో దిగాలి, స్విమ్మింగ్ పూల్లో దిగాలి, గోదావరిలో దిగాలి అని అనుకుంటారు సమ్మర్ టైంలో. మనం ఎదుర్కొంటే చాలామందిని చూస్తూ ఉన్నాం టీవీలోనే అది కూడా, ఈ కాలేజీ పిల్లలు ఇక్కడికి వెళ్ళారు, ముగ్గురు చనిపోయారు, లేకపోతే పిల్లలందరూ మిస్ అయిపోయారు, ఈ విధంగా చెప్తూ ఉంటారు. నేను ఈ స్విమ్మింగ్ పూల్ కట్టించడానికి, ఈ స్విమ్మింగ్ పూల్ డబ్బు ప్రభుత్వం డబ్బు కాదు, రిలయన్స్ వాళ్ళ నుంచి యానంలో స్విమ్మింగ్ ప్రతి ఒక్కరికి నేర్పాలి. ఏ పిల్లలు సమ్మర్లో కానీ ఎక్కడికి వెళ్ళినా, గోదావరిలోకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా మన యానం పిల్లలు చనిపోయారన్న మాట మనం వినకూడదు అన్న ఉద్దేశంతో ఈ స్విమ్మింగ్ పూల్ తీసుకొచ్చింది. ముందు యానం పబ్లిక్ స్కూల్ పిల్లలు ఒకసారి ముగ్గురు పిల్లలు చనిపోవడం, బాడీ దొరకకపోతే నేను బోట్ వేసుకుని వెళ్తే ఎక్కడో సముద్రం దగ్గర ఒక బాడీ నా చేతికి దొరకడం, ఆ బాడీలు అన్నింటిని కూడా మళ్ళీ పేరెంట్స్కి అప్పచెప్పడం, ఇలాంటి చాలా సంఘటనలు ఉన్నాయి, చాలా సంఘటనలు ఉన్నాయి. అవి నేను చెప్పే అన్నీ కూడా twenty twenty five years back back అటువంటిది ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా అందరూ చెప్తుంటారు అది జాగ్రత్తగా ఉండాలి, అన్నీ ఉంటాయి. విశాఖపట్నం బీచ్కి వెళ్ళారు, నలుగురు చనిపోయారు. పాండిచేరి బీచ్లోకి వెళ్ళారు, ఐదుగురు చనిపోయారు. కాలేజీ పిల్లలు సెలవు రోజుల్లో ఇంజనీరింగ్ చదివినా, మెడిసిన్ చదివినా ఆ టైప్ పిల్లలు కూడా. ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా సరే అని అనుకుంటారు. నాకున్న కష్టాలు ఏంటనేది వాళ్ళకి తెలియదు. మీ అందరికంటే వెయ్యి రెట్లు కష్టాల్లో ఉంటాను నేను. కానీ నేను ఎప్పుడు కూడా అధైర్యపడను. అధైర్యం అన్నదే లేదు లైఫ్లో. ప్రతిదీ కూడా సాధించగలను అన్న ధైర్యం మీకు కూడా ఆ టైప్ ఉండాలి. చెప్పిన మాటలు ఏమైనా కొంచెం బాగా మీకు ఇంట్రెస్ట్ ఉన్నాయా, ఏమైనా బోర్గా ఉన్నాయా? సినిమా చూస్తే ఎక్కడ మర్చిపోరు కదమ్మా. సినిమా సీన్ కానీ ఏ డ్రెస్ వేసుకున్నారు, హీరోయిన్ ఏ డ్రెస్ వేసింది, హీరో ఏ డ్రెస్ వేసాడు, విలన్ ఏ విధంగా మాట్లాడాడు, అంతా గుర్తుంటుంది కదరా. మరి తల్లిదండ్రులు చెప్పింది కూడా గుర్తుండాలి కదరా, మాస్టర్ చెప్పింది కూడా గుర్తుండాలి కదరా. ఎందుకు మర్చిపోతున్నావు? నీకు ఇది అవసరం అని అనుకుంటే మర్చిపో. నీకు అవసరం అన్నది కొంచెం ఎక్కించుకున్నావు కాబట్టి మర్చిపోతున్నావు. అందుకని పెద్దలు చెప్పిన మాటలు, తల్లిదండ్రులు చెప్పిన మాటలు, కోచ్ చెప్పిన మాటలు, మాస్టర్ చెప్పిన మాటలు నీ బుర్రలో ఎక్కించుకుంటే ఎగ్జామ్ టైంలో ఒకసారి రివ్యూ చేసుకుంటే చాలు, ఒకసారి గుర్తు చేసుకుంటే చాలు. మనకు బుర్రలో ఉంటే గుర్తు చేసుకుంటాం, బుర్రలో ఎక్కించుకోకపోతే ఏం గుర్తు చేసుకుంటాం? అందుకని మీరందరూ ప్రయోజకులు అవ్వాలి. దాంట్లో మా పాత్ర ఉండాలి, మా సహాయం ఉంటుంది, ప్రభుత్వ సహాయం ఉంటుంది. అందుకని ఈ నాలుగు మాటలు నేను ఒక పక్కనేమో ఒక ఏఈ గారు చనిపోయారు అక్కడికి, దాన్ని ఆ విధంగానే ఉండాలి. ప్రతి దాంట్లోనే సక్సెస్ ఉండాలి, సక్సెస్ ఉండాలి. సక్సెస్ ఉండాలంటే హార్డ్ వర్క్ చేయాలి, నిజాయితీగా ఉండాలి. ఇది మీరు నేర్చుకోవాల్సింది. మీరేం జీవితంలో మూడే మూడు మీరు పెట్టుకుంటారా, ఏం వద్దు.
వర్డ్స్. మీ కృషి ఫలితం ఇదంతా కూడా మనం వినియోగించుకొని, పిల్లలు కూడా దీన్ని వినియోగించుకొని వాళ్ళ లైఫ్ కెరీర్ని ముందుకు అడుగు వేయడానికి ఎంతగానో దోహదపడుతుంది. సరే, ఇంకొంచెం ఇంకొంచెం టైం తీసుకుంటాను సరే, ఏమనుకోకండి. ఈ యొక్క ఈ సాయి సెంటర్ అనేది నేను ఎప్పుడు కూడా ఇంతవరకు చెప్పలేదు ఎవరికి కూడా, సార్ ముందే అంటున్నాను. ఈ సాయి సెంటర్ అనేది వాస్తవంగా చెప్పాలి అంటే ఇక్కడ రావటానికి అవకాశమే లేదు.
అసలు అవకాశమే లేదు. ఎందుకు అని అంటే ఇక్కడ సాయి సెంటర్ వచ్చేటప్పుడు ఇక్కడ యానం సెంటర్ ప్లస్ విజయవాడ మహానగరంలో కూడా ఒక సెంటర్, రెండు ప్రపోజల్స్ వచ్చాయి. రెండు ప్రపోజల్స్ వచ్చినప్పుడు విజయవాడ మహానగరంలో అన్నీ రెడీగా ఉన్నా కానీ అక్కడ వాళ్ళు శాంక్షన్ చేయలే. కానీ మనకి సార్ యొక్క కృషి ఫలితం మన యానంలో సాయి సెంటర్ రాగలిగింది. అది నాకు ఎలా తెలుసు అంటే నేను కేరళలో ఉన్నప్పుడు ఫైల్ నా నా ముందే ప్రాసెస్ అయింది. నేను చాలా చూశాను. సార్ ఎంతో ఒత్తిడి తీసుకొచ్చి, పైన ఢిల్లీ నుంచి ఒత్తిడి వచ్చింది మాకు, ఎంతో ఒత్తిడి తీసుకొచ్చి ఇక్కడ సాయి సెంటర్ మాకు రావాలి అని ఎంత కృషి చేశారో నేను కేరళలో ఉండి ఆ ఫైల్ ప్రాసెస్ చేసేటప్పుడు నేను దగ్గరుండి చూశాను. సో ఆ కృషి నాకు తెలుసు. ఎప్పుడైతే ఇక్కడ సాయి సెంటర్ ఇలా తీసేద్దాం అనుకుంటున్నారు అనేసి నాకు నాకు తెలిసిందో చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఈ సెంటర్ రావడానికి సార్ ఎంత కృషి చేశారో నాకు పర్సనల్గా నేను చూశాను, నాకు తెలుసు. అక్కడ ఫైల్ ప్రాసెసింగ్ చేసేటప్పుడు తీసేయటం గొప్ప కాదు, ఇక్కడ తీసుకుని రావటం సార్ పెట్టిన కృషి ఫలితం. దీన్ని ఇంకా ముందుకు ఎలాగైనా తీసుకెళ్ళాలి అనేసి వెంటనే సార్తో డిస్కస్ చేయటం, వెంటనే సార్ దీనికి వెంటనే వెంటనే చర్యగా ప్రాసెస్ అన్నీ కూడా ముందుగా ముందడుగేయటం, వెంటనే హాస్టల్ బిల్డింగ్కి ప్రాసెసింగ్లోకి సార్ ఎంతగానో కృషి చేశారు, అది నేను చూశాను దగ్గరుండి కూడాను. అలాగే స్విమ్మింగ్ పూల్ కూడా మొత్తం ఎంత వచ్చినా ఎంత ఫండ్ లేదు అది అంటే సార్ ఎంతో కృషి చేసి దానికి ఎంతో ఏర్పాటు చేస్తున్నారు, అది కూడా మేము చూస్తున్నాం. సో ఇదంతా కూడా సార్ యొక్క ప్రత్యక్ష కృషి వల్లే ఎక్కడో పెద్ద మహానగరాల్లో కూడా రానటువంటి సాయి సెంటర్ మన యానానికి రావటం అనేది ఇది చాలా చాలా మిరాకిల్. అది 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 యాక్చువల్గా అయితే నేను చెప్పాలంటే అది ఇంపాసిబుల్. సాయి సెంటర్ యానానికి రావటం అనేది ఇంపాసిబుల్, అది నేను ఖచ్చితంగా చెప్పగలను. కానీ సార్ దాన్ని పాసిబుల్ చేసి చూపించారు అది. ఓకే, సో ఈ సందర్భంగా thank you sir. ఈ సందర్భంగా నేను సార్ని గౌరవనీయులైన మన ముఖ్య అతిథి గారిని.